ఈ ఏడాది అత్యంత భారీ అంచనాలతో విడుదలై ప్రేక్షకులను ఒకింత నిరాశకు గురిచేసిన సినిమాల్లో గుంటూరు కారం సినిమా కూడా ఒకటి. ఈ సినిమా రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను సొంతం చేసుకున్న మహేష్ అభిమానుల్లో ఎక్కువ మందికి నచ్చలేదు. గుంటూరు కారం సినిమాలో జగపతిబాబు కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే. తాజాగా జగపతిబాబు ఈ సినిమా గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ స్టార్ mahesh babuతో కలిసి పనిచేయడం అంటే నాకు ఎంతో ఇష్టమని జగపతిబాబు పేర్కొన్నారు. కానీ గుంటూరు కారం సినిమాను నేనైతే ఎంజాయ్ చేయలేదని, ఈ విషయం నిజాయితీగా చెప్తున్నానని ఆయన కామెంట్లు చేశారు. గుంటూరు కారం సినిమా చాలా డిఫరెంట్గా ఉండాల్సిందని ఆయన పేర్కొన్నారు. గుంటూరు కారం మూవీలో పాత్రలను మరింత మెరుగ్గా రాసుకోవాల్సిందని ఆయన చెప్పుకొచ్చారు. కానీ కొంతకాలానికే అంతా గందరగోళంగా మారిపోయిందని ఆయన వెల్లడించారు. నేను ఆ సినిమా కోసం చేయాల్సింది చేశానని, అయితే మహేష్తో నా కాంబో ఎప్పుడూ గొప్పగా ఉండాలని కోరుకుంటానని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి సినిమాల కొరకు మా కాంబినేషన్ను వేస్ట్ చేయాలనిపించదని ఆయన వెల్లడించడం గమనార్హం. జగపతిబాబు ప్రస్తుతం క్రేజీ సినిమాలతో బిజీగా ఉన్నారు. పుష్ప the rule సినిమాలో జగపతిబాబు కీలక పాత్రలో నటించనున్నారు. ఈ సినిమాతో పాటు మిస్టర్ బచ్చన్ సినిమాలో సైతం ఆయన నటిస్తుండడం గమనార్హం.